మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో ఏసీబీ సోదాలు జరుగుతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఆ బ్రేకింగ్స్ చూస్తున్నాం. తనిఖీల్లో మొత్తం 15 మంది అధికారులు పాల్గొన్నారు. ఆయన ఇంటిని స్వాధీనం చేసుకుని సోదాలు కొనసాగిస్తున్నారు. అగ్రిగోల్డ్ వ్యవహారంలోనే ఏసీబీ విచారణ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. సీఎం చంద్రబాబు నివాసంపై దాడి కేసుతో పాటుగా అగ్రిగోల్డ్ భూ వివాదం విషయంలో జోగి రమేష్ పై పలు కేసులున్నాయి. భూ వివాదంపై గత నెలలోనే డీజీపీ విచారణకు ఆదేశించారు. దీంతో ఏసీబీ అధికారులు రంగంలోకి దిగినట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి హసీనా మరింత సమాచారం అందిస్తారు. హసీనా, ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి ఈ సోదాలు? ఏం చెప్తున్నారు అధికారులు?
ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఈ సోదాలు స్టార్ట్ అయ్యాయి. ఒక 15 మంది అధికారులు, ఏసీబీ అధికారులు ఇబ్రహీంపట్నంలో ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి వచ్చారు. వచ్చి పూర్తి స్థాయిలో ఇల్లు అంతా, అది ఒక 3 స్టోరేడ్ బిల్డింగ్ ఉంటుంది, మొత్తం 3 ఫ్లోర్లు కూడా వాళ్ళే ఉంటున్నారు. సో మొత్తం ఆ ఫ్లోర్లన్నీ కూడా ఆక్యుపై చేసుకుని సెర్చ్ కొనసాగిస్తున్నారు. ప్రధానంగా మనం చూసుకుంటే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటిపైన దాడి కేసు ప్రధానంగా ఈయన మీద ఉంది. అలాగే అగ్రిగోల్డ్ భూములు కొన్నారు అన్న దాని గురించి కూడా కోర్టులో పిటిషన్ వేశారు. కోర్టు ద్వారా దాన్ని విచారణ చేపట్టడానికి కూడా దానిపైన పిటిషన్ వేయడం జరిగింది. ఇంకా దానిపైన అగ్రిగోల్డ్ కేసులకు సంబంధించి కేసు రిజిస్టర్ చేయలేదు. ఆ కేసుకు సంబంధించి కూడా ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి, ఆ భూములు కొనుగోలు చేశారు అని చెప్పి. సో మొత్తం ఓవరాల్ గా కూడా మొత్తం అంతా ఈ రోజు మార్నింగ్ నుంచి 15 మంది అధికారులు పూర్తి స్థాయిలో ఇంటిని అంతా కూడా ఆక్యుపై చేసుకుని సెర్చ్ కొనసాగిస్తున్నారు. ఈ సెర్చ్ ఈ రోజు సాయంత్రం వరకు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
రైట్ హసీనా.